హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అందరికీ మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను నేను. ఈ వీడియోలో అయితే నేను సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ ప్లేస్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను ప్రతి ఇయర్ నైట్ 12కి పెడతానమాట. ఈరోజు ఈసారి అయితే నేను 12కి పెట్టలేదు, చాలా లేట్ అయిపోయింది అప్పటికే. 12కి అయితే పెట్టలేదు, 12:30 1 అలా అయిపోయింది అనమాట పడుకునేసరికి. మర్నాడైతే జనవరి 1 కదా, బయటకైతే వెళ్దామని అనుకున్నాం అనమాట. టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాము. వైకుంఠగిరి అరకు దగ్గర కాశీపట్నం నుంచి వెళ్తారు కదా, అదనమాట. చాలా రోజులు బట్టి అనుకుంటున్నాం కానీ అవ్వలేదనమాట. అది ట్రైబల్ ఏరియా కదా, ఫుడ్ అది బాగుంటుందో బాగోదో, మళ్ళీ జనవరి 1 రోజు నా చేతులతో చేసింది పెట్టడం అవ్వదు కదా బయట తింటే అనేసి నేనైతే బిర్యానీని పన్నీర్ కర్రీ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. బిర్యానీ కర్రీ ఉన్నప్పుడు నేను బిర్యానీలో అసలు ఏది వెయ్యను అనమాట. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మసాలా దినుసులు అంతే, ఇంకేది వెయ్యను. అయినా సరే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. బాస్మతి రైస్తో అయితే చేశాను అనమాట. అందరికీ తెలిసిందే కదా అని అయితే రెసిపీ అయితే ఏం పెట్టలేదన్నమాట. అది కూడా సింపుల్గా కూడా చేశాను కదా, అందుకనే ఏం పెట్టలేదన్నమాట. జనవరి 1 రోజు అయితే మేము టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం అనమాట. ముగ్గుకి కలర్స్ కూడా ఇసుకలో కలిపేసి, వాటర్ కలిపేసి ఎండబెట్టి రెడీ చేశాను అనమాట. అది కూడా వీడియో చేద్దామని అయితే తీసాను కానీ చూపించలేదు. చేస్తాను, ఇంకా సంక్రాంతి ఉంది కదా ముగ్గులు వేయడానికి. బాటిల్స్లో అయితే వేసి చేతితో పని లేకుండా బాటిల్స్తో వేసుకునేలాగైతే చేశాను అనమాట. కానీ వీడియో పెట్టడం అయితే అవ్వలేదు. ఇలా తాలింపు వేగిన తర్వాత అయితే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట, పెద్ద గ్లాస్తో. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను అనమాట. నానబెట్టి ఇందులో వేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ వేసి సిమ్లో పెట్టేయడమే. చాలా ఈజీ ప్రాసెస్. దీన్ని బిర్యానీ అంటారో, పలావ్ అంటారో, బిర్యానీ రైస్ అంటారో మరి నాకైతే తెలీదు. నేనైతే ఈ విధంగానే చేస్తాను సింపుల్గా. జర్నీస్లో మసాలాలు అవి ఎక్కువ ఉన్నా బాగోదు కదా. అసలు పట్టుకెళ్ళినందుకు చాలా సాటిస్ఫైడ్ అనమాట నేనైతే. బాగా నచ్చింది అందరికీ. ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా అయితే నేను చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. మార్నింగ్ 5కి అయితే లేచి ఫస్ట్ ఇదే చేశాను అనమాట. తర్వాత అయితే ఇలాగ రెడీ అయితే అయిపోయాము.
జనవరి ఫస్ట్ రోజు అందరమే కొత్త వేసుకున్నాం అనమాట. అందరం కొత్త బట్టలు అయితే వేసుకున్నాం అనమాట. ఈ శారీకి బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నాను. ఈ శారీ అయితే 350 రూపీస్ అనమాట. చాలా బాగుంది, నచ్చింది నాకు. ఇక్కడ నుంచి అయితే నేను మా ఇంటి దగ్గర నుంచి అయితే వీడియో తీయలేదు. ఎందుకంటే అగనంపూడి నుంచే వెళ్ళరు కదా అందరూ. కొత్త వలస నుండి ఖచ్చితంగా అందరూ వెళ్ళే రూట్ కదా. కొత్త వలస నుంచి అరకు వెళ్ళే రూట్ అనమాట. అందువల్ల నేను కొత్త వలస నుండి తీసాను అనమాట వీడియో. కొత్త వలస నుండి అరకు వెళ్ళే రూట్లోని ఎస్కోట ఎస్కోట మీదుగా కాశీపురం వెళ్ళాలన్నమాట. ఇదైతే కొత్త వలస. మేమైతే అగనంపూడి నుండి సబ్బవరం రోడ్లో, అదే దువ్వాడ సబ్బవరం రోడ్లో వెళ్ళామన్నమాట. కొత్త వలస. కొత్త వలస నుంచి ఇది అరకు వెళ్ళే రూట్ అనమాట. మేమైతే 7:30కి అలా బయలుదేరామన్నమాట ఇంటి దగ్గర నుంచి. కొత్త వలస వచ్చేసరికి 8:30 అలా అయిందనమాట. సింగిల్ రోడ్డు కదా అది, ఆఫీస్ టైమింగ్స్ కదా, మొత్తం అసలు ట్రాఫిక్ లాగా ఉందన్నమాట మొత్తం. ఇంకా కొంచెం ముందుగా బయలుదేరితే చాలా బాగుండు అనిపించింది నాకైతే. ఇంకా ముందుగా బయలుదేరితే ఇంకా చాలా కవర్ చేయొచ్చు అనిపించింది. మేమైతే ఇంటి దగ్గర టిఫిన్ కూడా చెయ్యలేదు. పన్నీర్ కర్రీ చేశాను కదా, పరోటా తెచ్చుకుందాము, ఉదయాన్నే చపాతీ చెయ్యలేకనమాట. ఎప్పుడైనా పరోటా అయితే మేము తింటాము. ఫ్రూట్స్ అయితే కొంటున్నారనమాట. అంటే ప్రతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ 11:30కి క్లోజ్ చేస్తారు కదా. ఒకవేళ ఇంత దూరం వచ్చి క్లోజ్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అనేసి అయితే మేము టిఫిన్కి అయితే ఆగలేదనమాట. ఫ్రూట్స్ అయితే తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఘాటి మొదలైంది. వీడియో అంతా ఓన్ వాయిస్లోనే ఉంటుంది, తప్పుగా ఎవరు ఏమీ అనుకోవద్దు. మేము ఎలా మాట్లాడుకుంటామో అలాగే పెట్టానమాట. ఇదైతే కాశీపట్నం. ఈరోజు వెడ్నెస్డే సంత అనమాట. అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. చాలా బాగుంటుంది. వెళ్ళేటప్పుడు అయితే ఏమీ తీసుకోలేదనమాట. అటునుంచి వచ్చినప్పుడు అయితే తీసుకున్నాము కొన్ని అయితే. ఈ వీడియో అయితే నేను 2 పార్ట్స్ లాగా చేశాను అనమాట. చాలా లెంత్ ఎక్కువైపోయింది అనమాట. అందువల్ల 2 పార్ట్స్ లాగా అయితే చేశాను. జనవరి ఫస్ట్ రోజు అయితే చాలా మట్టుకు కవర్ చేసాము మేమైతే. వాటర్ ఫాల్స్ అన్నీ కవర్ చేసాం అనమాట. కాశీపట్నం నుంచి ఫస్ట్ లెఫ్ట్కి తిరిగిపోయామన్నమాట మేము. ఫస్ట్ రైట్కి తిరిగిపోయామన్నమాట. ఫస్ట్ రైట్కి టెంపుల్ కాదనమాట. చూడండి, అసలు లోపలికి వెళ్ళిపోతే ఏరులాగా వచ్చేసింది అనమాట. ఇది రాంగ్ రూట్ అనమాట. మాకు తెలియక ఇందులోంచి వెళ్ళిపోతున్నాం అనమాట ఇదే అనుకొని.
అలాగా ఉందా?
మేమైతే వెళ్ళిన వాళ్ళని ఎవరిని అడగలేదు, వెళ్ళిన వాళ్ళు కూడా తెలియదు
ఉందా? రోడ్డు కరెక్టేనా?
Continue for 8 kilometers.
అనమాట.
నేను ముందుకు మనకు రోడ్డు కూడా లేదు ఎక్కడనా.
గూగుల్ మ్యాప్స్ పట్టుకునే వెళ్ళాము. ఇదైతే కరెక్ట్ రూట్ అనమాట. ఈ కాశీపట్నం నుంచి 18 కిలోమీటర్స్, మొత్తం అంతా ఘాట్ అనమాట.
ఈ కారు చాలా ఎక్కువ తిరిగిందండి.
ఈ వీడియో అంతా అయితే ఓన్ వాయిస్లోనే ఉంటుంది, తప్పకుండా చూడండి, బాగుంటుంది.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్న రోడ్డు అయిపోయింది, అది కొంచెం పెంచితే బాగా డెవలప్ అవుతుంది డాడీ స్వామివారు.
కనకపూడి రోడ్ చాలా బెస్ట్.
ఇంకంతా
అప్పనా చూపెడుతుంది డాడీ అప్పది కూడా.
అదిగో కనిపిస్తుంది. ఆ టర్నింగ్లు తెలిసిపోతాయి అప్ప కాదని.
ఆహా అయ్యా,
ఫుల్ టర్నింగ్.
చాలా ఎక్కువ టర్నింగ్ ఉంది ఇంకా.
ఇది ఒకటి నుంచి 1, 2, 3, 3 టర్నింగ్లు ఉన్నాయి ఇంకా. ఇది కాకుండా
ఇది కాకుండానా?
ఇది చాలా పెద్ద టర్నింగ్. మళ్ళీ ఇక్కడ మళ్ళీ వచ్చేది
మళ్ళీ ఇంకో టర్నింగ్,
రైట్కి వస్తుంది. చాలా డీప్ ఉంటుంది టర్నింగ్. ప్లేస్ తక్కువ, ప్లేస్ తక్కువ.
పెద్ద టర్నింగ్ కూడా.
ఇదేనా?
ఇదే బాగానే
ఇదేనా?
కరెక్ట్గా వచ్చింది.
ఇంకా 2
కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కి, అదే లెఫ్ట్కి టర్నింగ్ వస్తుంది. కొంచెం వెళ్ళాలి ఇంకా. ఇది కాదు,
2 3 కొండలు ఎక్కాము.
రెండు మూడా? చాలా ఎక్కువ డాడీ, 7 కొండలు ఎక్కాం దగ్గర దగ్గర ఇప్పుడు.
7 కొండలు ఎక్కాం.
7,
7 కొండల పైన ఉందా ఇది?
7 కొండల పైన ఎక్కాం ఇప్పుడు.
అందుకే అనంతగిరి డీప్ కర్వ్.
వైకుంఠ
ఇప్పుడు ఇక్కడ ఎలా తిరిగామో సేమ్ అదే.
ఆటోలు ఎక్కేస్తున్నాయండి ఎంత ఘాటి.
ఇదే
ఎక్కించేస్తారు ఎక్కువ
చెప్పాను కదా, డీప్ కర్వ్ పెద్దది.
ఒక్క టర్నింగ్ లెఫ్ట్.
తర్వాత అంతా స్ట్రైట్. డేంజరస్ బెండ్ లెఫ్ట్కి. సూపర్.
ఇక్కడ ఎలాంటి లేరా దిగి ఫోటోలు తీసుకో.
ఫోటోలు తీసు.
కానీ ఈ టైంలో అంటే వెనకాతల వాయించేస్తా.
పార్క్ పక్కన ప్లేస్ ఉండాలి.
అదే.
మళ్ళీ అవి అప్పు కదా, ఎక్కలు ఎక్కువ అవి మన పర్వాలేదు. అదే వెనక.
ఇదంతా ఇంకా స్ట్రైట్ డాడీ.
అవునా?
మ్యాక్సిమం అదే ఇలా యూటర్న్ లాగే ఉంటుంది, మరీ అంత డీప్ టర్నింగ్ ఉండవు.
ఇంకొక టర్న్ ఉంది, ఇంకొక టర్న్. చిన్న చిన్నవే ఉంటాయి. ఇందాక మూడు తిరిగాం కదా, అంత డీప్ కాదు.
ఆ.
అమ్మా ఇవి అక్కడ పెట్టు.
ఇంకా గుడికి ఉంది.
అయితే చాలా బాగా వేసారండి. చాలా కష్టం కదా ఇక్కడ వేయడం.
మనం వెళ్తున్నది ఇంకా కష్టం. జీప్ కోవ్ అయిపోయింది. ఇంకా బోల్డ్ అన్నాడు డాడీ.
ఉం?
అలాంటివి బోల్డ్ ఉన్నాయి ఇంకా.
ఇంకా రాలేదా?
ఆహా.
మరి ఇచ్చినన్నదే.
అమ్మ సరదాగా
ఆ.
అదేంటి ఇంకా రాలేదా? నేను వస్తాం అనుకుంటున్నానే. ఉంది ఆశన్య సూపరే.
ఆ. ఆ.
చాలా పెద్ద ఘాటు కదా.
ఇంకా బోల్డ్ ఉన్నాయి డాడీ.
ఇంకానా?
అవన్నీ చిన్న చిన్నవి టర్నింగ్లు ఉన్నాయి బోర్డు.
పర్లేదు, ఇంకా అంత ఘాటి వెళ్ళారు, డెప్త్ వెళ్ళారు.
అటు నుంచి వచ్చేటప్పుడు ఇటు నుంచి వెళ్ళా వెళ్తున్నాం. అటు నుంచి వచ్చేటప్పుడు
అన్ని చూసేటప్పుడే కష్టం.
ఎగువ కొండపర్తి అట.
7 పాయింట్ ఉంది.
1 కిలోమీటర్.
కొండపర్తి ఊరుందన్నమాట పైన.
చుట్టూ తిరిగి వెళ్తుందా?
మనం
వెనక్కి వెళ్దాం ఒకసారి రెస్టారెంట్ దగ్గరికి. ఆ?
అడుగుదాం. అయ్య బాబాయ్, కొండలు కనబడట్లేదు అసలే.
మంచు దిగేటప్పుడు అటువైపు నుంచి దిగారు అనుకున్నా.
కొట్టపరిచి.
ఎలాగైనా ఒకటే డాడీ.
కోటపర్తి అసలా చాలా గ్రేట్. అసలు రోడ్డు వేయడం గ్రేట్ నాకు అసలు.
ఉమ్.
ఇది ఎట్లు లోయలాగా ఉంది కదా,
ఆ.
కిందకే రోడ్డు కనబడట్లేదు అసలు, లోయలాగా ఉంది.
అలా తిరిగి అలాగ వెళ్ళింది కదా, అదనే లెఫ్ట్కి.
అదే నేను అనుకున్నాను, కానీ ఎందుకంటే డౌట్ వచ్చి అడిగాను.
నాకు భయం వేసింది, లోయలాగా ఉంది అది. ఎన్ఫీల్డ్ మీద వెళ్ళారు కానీ అయ్యి బాబోయ్, వాటర్ ఫాల్స్ అవన్నీ.
ఎక్కడ మిస్ అవ్వలేదు. అలా అప్పుకి వెళ్ళాలి, చుట్టూ తిరిగి ఎక్కించాడు పైకి.
అయ్యో బాబోయ్, ఇంకా చాలా దూరం ఉంది అయితే మనం వెళ్ళడానికి.
చాలా ఇంకా 5 కిలోమీటర్ల పైనే ఉంది.
గూగుల్ మ్యాప్స్
తప్పేం కాదు, బట్ అలా స్లోగా వెళ్ళాల అంతే.
అయ్యో బాబోయ్,
అదే తుప్పల్లో నుంచి తీసుకెళ్తా.
కాకపోతే చిన్న కార్లు ఎవరికి లేవా?
ఎవ్వరు లేవు, అన్ని పెద్దవే. మినిమం వ్యాగనర్.
తెలియకుండా వస్తాం మనం.
మనం ట్యూషన్ టైం కనుక్కున్న రాలేం కదా.
రాలేం.
ఇంత హైట్ ఉంటుంది అనుకోలేను కదా అన్నారు కానీ.
ఆ.
ఎగువ కొండపర్తి అంటే అదే టెంపులే.
దిగువ.
ఎగువ ఎగువ హైటే.
దిగువ అంటే డౌన్. ఇప్పుడు వచ్చిన అదంతా మళ్ళీ వెనక్కి వెళ్ళాలా? మెయిన్ రోడ్ ఎక్కాలంటే
మరి ఎలా?
మరి ఎక్కువ
ఓయ్, చాలా హైట్లో
4400 కిలోమీటర్ల హైటా?
అక్కడ నుంచి చూస్తే చాలా ఎక్కువలా కనిపిస్తుంది కదా.
నాకు బండి ఎక్కట్లేదు.
వైకుంఠగిరి కానీ గ్రేటేనండి కదా.
వాటర్ ఫాల్స్.
అబ్బా ఎంత దేవుడా.
సరి ఇలాగిచ్చి ఇలాగిచ్చి.
మేఘాలు కొండ మీద ఉన్నాయా?
అయ్య బాబు, గ్రేట్ అసలు.
ఈ గ్రేట్ ఎక్కలేదు బండి అసలు, ఆగి ఆగి మళ్ళీ వచ్చాను. కన్ఫ్యూజా? ఇంకేంటి కన్ఫ్యూజ్ డాడీ? వస్తాం కొండ అదేటి ఇంకా కన్ఫ్యూజ్ డాడీ, ఇంకా కన్ఫ్యూజ్ అది
అగో నామాలు పెట్టుకో. గ్రేట్ అసలు. మనం మాత్రం, మీరు మాత్రం చాలా గ్రేట్.
చిన్న కాదు అయినా ఎంత కాదు.
చూసి ఎలా చేస్తున్నావు?
స్వామి నువ్వు పరీక్షలు మామూలుగా రాయక హార్డ్గా ట్రై అంట. ఇంకా 1 కిలోమీటర్.
ఈ లోయలో నాకు పూలు నీ దగ్గర ఉంచుకో.
అయ్యో బాబోయ్, అసలు కొండలు కనబడట్లేదు. ఇప్పుడు టైం ఎంత అయింది? 11 అయ్యింది.
11:30 అన్నా.
11:30. ఇంకా పక్కకి వెళ్ళిపోతున్నాడు అతను.
ఎవరు కారా?
అలా.
మరి ఎలా పోతే అలాగే? మరి మనం వస్తున్నప్పుడు మన అటు నుంచి వచ్చినప్పుడు ప్లేస్ ఇవ్వాలి, మనకి ఇవ్వాలి ప్లేస్ అనమాట.
ఎందుకంటే వాళ్ళు ఈజీ దిగిపోవచ్చు, మనం ఎక్కడం కష్టం.
అది చూసావా, దీక్షితులకు బాగా తెలుసు ఇలాంటివన్నీ. కొంతమంది రాంగ్ డ్రైవింగ్. ఇంకా ఉంది ఏంటి?
ఓహో, అయ్యో బాబోయ్,
అదిగో గుడి.
అయ్యో బాబోయ్,
Parking fees 40 rupees only.
1000 రూపాయలు కట్టినా.
ఆశ్చర్యం లేదు. మరి ఆశ నీకు ఎలాంటివన్నీ తెలిసిపోతాయి.
అసలు ఏంటిది? వైకుంఠమే నిజంగానే.
కలియుగ వైకుంఠమా?
తిరుపతి కన్నా 100 రెట్లు ఈ హైట్.
తిరుపతి కనబడదు మనం హైట్ లో ఉన్నట్టు.
కనబడ్డాడు. మనం వెళ్తున్నప్పుడు కూడా కనబడదు కదా.
కానీ డాష్ బోర్డ్ లేదు. అయినా కొండ అంటే అది కొండ తవ్వేసి రోడ్ వేసారు. ఈ కొండ మీద రోడ్ వేసి ఇంకా కడుతున్నారు, కంప్లీట్ చేయలేదు.
ఏడు కొండల స్వామి.
ఇక్కడ పొలిటీషియన్స్ వస్తారా?
రారు, సెక్యూరిటీ ఉండదు కదా, సెక్యూరిటీ ఉండదు కదా.
ఇది తిరుపతిలో ఉంటారు కదా, సేమ్ అలాగే కడుతున్నారు ఆంజనేయ స్వామి బొమ్మ.
ఇంకెంత దూరం ఉంది?
వస్తుంది.
ఇంకో 1 కిలోమీటర్.
రైట్గా వెళ్ళి లెఫ్ట్ కిలోమీటర్ ఉంటుంది.
ఒకటే.
వాడే ఇస్తారు. చేంజ్ ఇవ్వాలి.
50 రూపాయలు మనకే 50.
ఆహా, వైకుంఠగిరి
పట్టుకో.
గంట్యాడ మండలం, విజయనగరం జిల్లా అట.
ఏంటి
కాదు, విజయనగరం జిల్లా.
ఇంకా కిలోమీటర్ పైన ఉంది.
దేవస్థానం అనుకుంటా డాడీ.
ఆ?
దేవస్థానం ఓన్ చేసుకున్నాను అనుకుంటా.
అనుకుంటాను.
లేకపోతే ఇంత చెయ్యలేరు కదా ఓన్గానా. అదే టీటీడీ తలుచుకుంటేనే ఇన్ని రోడ్లు వేయగలరు.
విజయనగరం జిల్లా వెంకాడ మండలం.
బాగా ఉన్నాడులే అందులోనే కార్నర్.
ఉండాలి.
అదో గ్రేట్.
వినాయక టెంపుల్.
టీటీ దేవస్థానం.
కడుతున్నారు, ఇంకా రోడ్లు వేస్తున్నారు.
కిందనంతా ముందు కంప్లీట్ చేస్తారు, పైకి వచ్చి.
మనం ఆగం కదా.
వచ్చేసామా?
ఇంకా లేదు, ఇంకా రౌండ్ ఉంది.
వస్తా అదే.
చూడండి సరిగ్గా రెడీ.
అమ్మా.
చేసేద్దాం.
చేసి.
ఫోటో తీసి.
గోవిందా గోవిందా.
ఫోటో చలో.
చూసుకుంటూ నడవాలండి. ప్రతి భక్తులు గోవింద గోవింద అనుకోండి. దర్శనం అవుతున్న భక్తులు వేగంగా నడిచి వేరొకరికి అవకాశం కల్పించాలండి. స్వామివారిని కళ్ళలారా చూడండి, స్వామివారి యొక్క నామాన్ని స్మరించండి. కుటుంబ సభ్యులందరూ వర్ధిల్లాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అలాగే స్వామివారి యొక్క రాజగోపురం నిర్మాణంలో ఉన్నది. స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతున్నాము. స్వామివారిని అందరూ కూడా దర్శనం చేసుకుని స్వామివారికి నవనీత ద్వారా స్వామివారి యొక్క అలంకరణలో గంధతో.
మా సజెషన్ ఏమంటే బాగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళే ఓన్ వెహికల్తో ఓన్ డ్రైవింగ్తో రావాలని అయితే నేనైతే అనుకుంటున్నాను.
స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతున్నాము.
చాలా అసలు చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి డ్రైవింగ్కి అయితే. ఇక్కడ పద్మావతి అమ్మవారు అనమాట. తర్వాత గోదాదేవి అమ్మవారు కూడా ఉన్నారు.
కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
వ్యూ పాయింట్లు అయితే మధ్యలో చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే వాటర్ ఫాల్స్, మార్కెట్ అవన్నీ చూపిస్తానన్నమాట.
స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
చూడండి, ఇక్కడ టెంపుల్ నుంచి వ్యూ అనమాట ఇది.
ఓం నమో వెంకటేశాయ.
అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఈ వ్యూ అనమాట. అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇటు చూడు.
జై
చాలా అంటే చాలా చూడవలసింది అన్నమాట.
గోవింద గోవింద అంటూ నమస్కారం చేసుకోండి.
ఇక్కడ వినాయకుడు కూడా ఉన్నారనమాట.
ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద.
పైన వినాయక టెంపుల్ కూడా ఉంది. వారాహిదేవి అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇది టెంపుల్ బయట నుంచి అనమాట. ఇది ధనుర్మాసం కదా, గోదాదేవి కళ్యాణం కదా, దానికోసం ఈ నెల రోజులు కూడా అక్కడ పూజలు అయితే అవుతున్నాయి అన్నమాట. నామాలు అయితే అక్కడ పెట్టారనమాట. ఇక్కడైతే పార్కింగ్లోకి అయితే వెళ్తున్నాము. చీకటి అయిపోతుందని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
వెంకటరాజు దేవత వెంకటరాజు.
అక్కడ లడ్డు ప్రసాదము, పులిహార ఇంకేమీ దొరకవు అక్కడ.
ఇప్పుడు తిన్నాం కదా.
మామూలుగా ఎత్తాలా?
ఈ వీడియోలో అయితే అంతలాగా కనిపించడం లేదు కానీ నేను ఎక్స్ప్లోర్ చేశానో లేదో నాకు తెలియదు కానీ బయట అయితే చాలా అడ్వెంచరస్గా ఉందన్నమాట. చాలా చూడవలసింది అయితే ఈ టెంపుల్ అనమాట. ఇక్కడైతే దిగిపోతున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS VLOGS Vizag.